Hey hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా డిఎస్సికి సంబంధించిన కొన్ని అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఇక్కడైతే మెన్షన్ చేశాను ఓసీ ఈక్వల్స్ టు ఎస్సీ అని చెప్పేసి. సో రిజర్వేషన్కి సంబంధించి అండ్ అదేవిధంగా జాబ్లో డిఎస్సి జాబ్లో పోటీకి సంబంధించి సో ఏ విధంగా ఇలా ఉంటుంది, ఎందుకు మెన్షన్ చేశాను కంప్లీట్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. అండ్ అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన కట్ ఆఫ్స్ గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. సో వీడియో ఇన్ఫర్మేషన్గా ఉండబోతుంది. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా చూడండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. డైలీ అప్డేట్స్ అనేవి సో మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో ముఖ్యంగా మాట్లాడుకుంటే కనుక ఇప్పుడున్న 16,347 పోస్టులలో సో ఓసీ కేటగిరీకి సంబంధించి ఓసీలో చూసుకుంటే కనుక సో వీరికి ఏంటి ఓపెన్ కేటగిరీలో అప్లై చేసుకుంటే, సో ఓపెన్లో అప్లై చేసినప్పుడు ఏంటి చాలామంది అయితే ఓన్లీ ఓసీలే కాకుండా అందరూ కూడా ఓపెన్ కేటగిరీ కోసం అయితే పోటీ పడుతూ ఉంటారు. సో ఇలాంటి కేటగిరీలో ఈ సిచ్యువేషన్లో ఓసీలకి కాస్త కష్టం అవుతుంది. సో ఓబీసీ ఎవరికైనా కూడా కొంచెం కష్టమే, ఎందుకంటే ఓపెన్ కేటగిరీ కాబట్టి. అండ్ అదేవిధంగా ఇప్పుడు రిజర్వ్ కేటగిరీ గురించి మాట్లాడుకుంటే సో ఎక్కువగా ఓసీ నుంచి మనం చూసుకుంటే కనుక, ఎందుకంటే పోస్టులు అనేవి వీరికి కేటాయించిన పోస్టులు అనేవి కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సో ఓసీ వారికి ఏంటి ఆల్మోస్ట్ తక్కువ పోటీకే, సో తక్కువగా మార్క్స్ వచ్చినా కూడా పర్లేదు. ఇంచుమించు మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు 70 నుంచి 75 వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ స్కోర్ వస్తే కనుక తప్పకుండా మీకైతే జాబ్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఎలాంటి డిస్ట్రిక్ట్స్లో అంటే జాబ్స్ ఎక్కువగా డిస్ట్రిక్ట్స్ ఏమైనా టాప్ 5, 4, 5 ఉన్నాయి కదా, సో అలాంటి డిస్ట్రిక్ట్లో అయితే ఎక్కువగా తొందరగా జాబ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా కట్ ఆఫ్స్ గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందామండి. సో కట్ ఆఫ్స్ అనేవి so reserve cut off reservation వైజ్గా చూసుకుంటే కనుక సో ఓసీ వారికి ఏంటి, సో ఓసీలకు చూసుకుంటే కనుక తప్పకుండా ఇక్కడ చూడొచ్చు, అంటే రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్లో 80 అయితే స్కోర్ అయితే రావాలి, 80+. అండ్ అదేవిధంగా ఓబీసీ క్యాండిడేట్స్కి సో ఓబీసీ వారికి ఏంటి తప్పకుండా 70+ అయితే ఉండాలి. సో ఎస్సీ ఎస్టీ వారికి ఏంటి, సో ఎస్సీ ఎస్టీ వారికి వచ్చేసి 65 to 70 మధ్యలో అయితే ఉండాలి. 65 to 70 మధ్యలో అయితే ఉంటే సో జాబ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి చూసుకుంటే కనుక సో తప్పకుండా 60+ అయితే ఉండాలి. సో ఇలాంటి స్కోర్స్ వచ్చినప్పుడు సో తప్పకుండా జాబ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో తొందరగానే డిఎస్సికి సంబంధించిన రిజల్ట్స్ కూడా అయితే రాబోతున్నాయి. సో వీటన్నింటి కూడా తెరబడిపోతుంది. ఓకేనా, ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.